ఫ్రెండ్స్, మనం చూస్తున్న ఈ మొక్క పేరు చిత్రమూలం అంటారు. ఇది భారతదేశం మొత్తం మీద మనకు విరివిరిగా దొరుకుతుంది. ప్లంబగినేసి అనే కుటుంబానికి చెందిన మొక్క ఇది. దీని శాస్త్రీయ నామం ప్లంబగినేసి. దీన్ని సంస్కృతంలో వహ్ని అంటారు. అలాగే హిందీలో దీన్ని చిత్ర లేదా అగ్నిగా పిలుస్తారు. దీన్ని ఆయుర్వేదంలో చాలా విరివిరిగా ఉపయోగిస్తారు. దీన్ని ముఖ్యంగా అజీర్ణానికి సంబంధించిన వ్యాధులలో దీన్ని ఉపయోగిస్తారు. దీన్ని ఈ మొక్క సమూలంగా తీసుకొని కాండము, ఆకులు, అలాగే వేర్లు ఈ ఈ సమూలాన్ని తీసుకొని దీన్ని చూర్ణంగా చేసుకొని అలాగే కొన్ని ఆయుర్వేద మూలికలు వేసి దీనికి అజీర్ణానికి ఎక్కువగా వాడతారు. అలాగే మూత్ర సంబంధిత వ్యాధులకు, అలాగే కొన్ని చర్మ వ్యాధులకు కూడా దీన్ని తీసుకుంటారు. దీన్ని ఇలాగే డైరెక్ట్గా చూర్ణ రూపంలో డైరెక్ట్గా తీసుకోకూడదు. ఎందుకంటే దీన్ని శుద్ధి చేయాలి. శుద్ధి చేసుకోకుండా తీసుకోవడం వల్ల ఈ మొక్క యొక్క దుష్ప్రభావాలు మనకు కలుగుతాయి. అలాగే తీసుకోవడం వల్ల లోపల పేగులు మండే గుణాన్ని కలిగి అలాగే పుళ్ళు పడే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని అలాగే తీసుకోకూడదు. దీన్ని ఆవు మూత్రంతో శుద్ధి చేసి తీసుకోవాలి. ఈ సమూలమ సమూలంగా ఈ మొక్కను తీసుకొని ఆవు మూత్రంలో నానబెట్టి అలాగే నీడలో ఎండించి అలా మూడు సార్లు చేసిన తరువాత దీన్ని చూర్ణం చేసుకొని ఈ ఔషధంగా తీసుకోవాలంట తీసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే తీసుకోవడం వల్ల మనకు చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. చిత్రమూలం రెండు రకాలుగా దొరుకుతుంది మనకు, రెండు రకాలుగా కనిపిస్తుంది. ఒకటి వచ్చేసి తెల్ల పూలు పూసే చిత్రమూలం, రెండోది నీలి కలర్లో ఉన్న చిత్రమూలం. ఈ రెండు రకాలుగా మనకు దొరుకుతుంది. చిత్రమూలం ఈ వేర్లతో దీని చూర్ణంతో మనకి మైగ్రేన్, కామెర్లు, అలాగే చర్మ వ్యాధులు, అలాగే మూత్రపిండాలకు సంబంధించిన వ్యాధులు, అలాగే ఫెమినల్ బలహీనత మరియు అంతర్గత కురుపులు, అంటే కడుపులో ఏమైనా కురుపులు, మంటలు ఉన్నవారికి దీన్ని ఉపయోగించవచ్చు. ఈ మొక్కని ముఖ్యంగా క్యాన్సర్, రుమటాయిడ్ ఆర్థరైటిస్, అలాగే డెస్మినోరియా చికిత్సకు విస్తృతంగా ఉపయోగిస్తారు. ఈ మొక్కలో ప్లంబగిన్ అనే ఆల్కలాయిడ్ ఉంటుంది. ఈ మొక్కలో antibiotic, anti malaria, antibiotic, anti sterility, anti cancer, cardiotonic లాంటి లక్షణాలు కలిగి ఉంటుంది. కనుక ఈ ఈ మొక్కని మనకు ఆయుర్వేదంలో చాలా ఉపయోగిస్తారు.